అందరికీ నమస్తే అండి. ఎలా ఉండారు? నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఎవరికైనా పర్సంటేజులు తగ్గినోళ్ళు మీకు పెన్షన్ రాకుండా ఉండయా? బస్ పాస్కి కొత్త సదరం కావాలి అని అంటున్నారా? ఈ విషయాల మీద మనము వీడియో చేద్దాము, మాట్లాడుకుందాము, ఓకేనా? మరైతే ఎవరైతే మన Latha Reality యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, హైప్ చేయండి, మన వీడియోస్ని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? మరైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. బస్ పాసులు నలభై పర్సంటేజ్ కన్నా తక్కువగా ఉంటే ఇవ్వరు. అది ఎప్పుడు? ఇదివరకు. ఇప్పుడు కొత్త జీవో వచ్చింది కదండి, ఫ్రీగా మన దివ్యాంగులకు ఎక్కడైనా ఏపీ మొత్తంలో ఫ్రీగా తిరగచ్చు అనమాట. అది ఎప్పటి నుంచి మొదలవుతుంది మేడం గారండి అంటున్నారు. కొంతమంది కొత్త సంవత్సరం నుంచి మొదలవుతుంది అని చెప్తున్నారు. అట్లాగే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు మేడం గారండి అంటున్నారు. అది కూడా డేట్ ఎవరు ఇవ్వలేదండి, ఫేక్ తమ్నైల్ పెడుతున్నారు, మోసపోగాకండి. గత వీడియోలో కూడా చెప్పినాను. కొత్త పింఛన్లు అరవై సంవత్సరాలు ముసలి వాళ్ళ పెన్షన్లు నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఏఈ విడుదల చేయలేదు. జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఉండవచ్చు అని అంటున్నారు సూచాయిగా. మరి ఎవరైతే కొత్త పెన్షన్లు కావాలనుకుంటున్నారో లక్షల మంది ఉండారు. మన దివ్యాంగులు అవ్వచ్చు, రకరకాల కేటగిరీలో అవ్వచ్చు. మన దివ్యాంగుల పక్షాన ఎవ్వరు మాట్లాడే ప్రతిపక్షం అనేది లేకుండా పోయింది ఫ్రెండ్స్. ప్రతిపక్షం ఉంటే ఖచ్చితంగా ఏలు పెట్టి చూపించేవాళ్ళు. ఇన్ని లక్షల మంది పెన్షన్లు మీరు కట్ చేసి వాళ్ళ పొట్టగొడుతున్నారు కదా, వాళ్ళు నిజమైన దివ్యాంగులు కదా, వాళ్ళకి ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు అనే అడిగే వాళ్ళే లేకుండా పోయారు మన వైపు. అవునా కాదా? ఇంకొంతమంది ఏమంటున్నారంటే, మేడం గారండి మాకు డిసెంబర్ ఫస్ట్ we ఒకటో తారీఖు పెన్షన్లు తీసుకున్నాము, ఇప్పుడు ఒకటో తారీఖు రాకముందే ముందు రోజే పెన్షన్లు ఇస్తామంటున్నారు, మా పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా? ఖచ్చితంగా ఇస్తారండి, ఈ నెలలోనే కదా తీసుకున్నారు. ముప్పై ఒకటో తారీఖు రోజున మీ అందరికీ ఎవరైతే గతంలో పెన్షన్లు తీసుకుంటున్నారో రకరకాల కేటగిరీ వాళ్ళందరికీ కూడా వస్తాయి. దాంతోపాటు మన దివ్యాంగులకు కూడా పెన్షన్లు ఖచ్చితంగా వస్తాయి. ఎవ్వరు కానీ డిసప్పాయింటేజ్ అవ్వడానికి లేదండి, అందరు పెన్షన్లు వస్తాయి, మీరేమీ టెన్షన్ పడబాకండి. మన దివ్యాంగులు అనుక్షణం టెన్షన్లోనే బతుకుతున్నాం, ఈ నెలలో వస్తాయా లేదా, ఈ ఈ వెరిఫికేషన్ ఏమంటూ పెట్టారో కానీ ఈ వెరిఫికేషన్ పెట్టిన కాడి నుంచి మనకి ఈ నెల వస్తే బాగుండు, ఈ నెల వస్తే బాగుండు అన్నట్టుగానే అయిపోతుంది. కానీ డిసెంబర్ లాస్ట్ ముప్పై ఒకటో తారీఖున మీ అందరికీ కొత్త పెన్షన్లు వస్తాయి. అందరూ పండగ లాంటి వాతావరణమే. ఒకటో తారీఖు సరికొత్త సంవత్సరంలో మనమంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Latha reality YouTube channel ఎప్పుడు కూడా మన దివ్యాంగులందరూ సంతోషంగా ఉండాలని నేను వాళ్ళ స్థానంలో ఉండి ఆలోచిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకున్నాము. మన దివ్యాంగులు అంతా ఒకే ఫ్యామిలీ అండి. మనము ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఇది ఇంకా సంతోషకరమైన విషయం అన్నమాట. నాకు మీ కామెంట్లు తీసుకొని కొన్ని నేను ఇప్పుడు చదివే కామెంట్లు అన్నీ కూడా మన తమ్ముళ్ళు చెల్లెళ్ళు రాసిన కామెంట్లేనండి ఎక్కువ శాతము. మనకైతే సదరం సర్టిఫికెట్ కొత్త ఇవ్వలేదు కదండి చాలా చోట్ల. ఎందుకు ఇవ్వలేదు అనేది ఒక తమ్ముడు కామెంట్ రాశాడు నాకు. ఏమంటే, అక్క వేరే ఊర్లకు వెళ్ళిన దివ్యాంగుల సదరం సర్టిఫికెట్లు పర్సంటేజ్ బ్రహ్మాండంగా ఉంది, ఏపీకి వచ్చినప్పుడు మాత్రం పర్సంటేజ్ తగ్గించేస్తున్నారక్క, ఇది ఎందుకు అట్లా జరుగుతుందో తెలియట్లేదు. కానీ ఆ దివ్యాంగులకైతే అన్యాయమే జరుగుతూ ఉంది, పర్సంటేజ్ విషయంలో అన్యాయమే జరుగుతుంది. ఇప్పుడు వేస్తే ఒకే మనిషి రెండు చోట్లకి వెళ్ళినప్పుడు ఒక చోట ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చి ఇంకో చోట తక్కువ పర్సంటేజ్ ఇవ్వడం ఏంది? నాకు కూడా అర్థం కాలే నిజంగా. మేము దివ్యాంగులు రెండు చోట్ల రెండు రకాలుగా ఉండలేం కదా. ఒకే దివ్యాంగుడు ఒకే చోట ఒకే టైంలో రెండు చోట్ల ఉంటే ఒకే మనిషి ఒక చోటకి వెళ్ళినప్పుడు ఎక్కువ పర్సంటేజ్, ఇంకో చోటకు వచ్చినప్పుడు ఏపీకి వచ్చినప్పుడు తక్కువ పర్సంటేజ్. సిస్టంలో లోపమా? డాక్టర్ గారిని అనాలా? ఒక డాక్టర్ గారిని నేను నిలదీస్తే, అమ్మా మీ ఉసురు మాకు కూడా మా బిడ్డలకు తగిలిద్ది, మేమేమి అంత రాక్షసులం కాదమ్మా, మేము కూడా డాక్టర్లమే, మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అలాగుండయి, కాబట్టి మేము మాకు చేతనైంది మేము వేస్తున్నాం, కానీ ఆ సాఫ్ట్వేరో మరి ఏదో కానీ మాకు తెలియదమ్మా, మేము మాత్రం పర్ఫెక్ట్గానే వేస్తున్నాం మీకు అని చెప్పడం జరిగింది. ఆ డాక్టర్ గారిని నేను అడిగినాను అనమాట, సార్ ఇది అన్యాయం సార్, మా దివ్యాంగులము మేము ఎన్నో కష్టాలు పడి ఇక్కడ దాకా ఇట్లాగ రీవెరిఫికేషన్ అని వస్తే మాకు ఇట్లా అన్యాయం చేస్తాము, ఎంతవరకు కరెక్ట్ సార్, మీరు లేనిది వేయొద్దండి సార్, ఉన్నదన్నా వేయండి సార్ అంటే, అమ్మ మధులత మేము కరెక్ట్గానే వేస్తున్నాము, మేము తగ్గించి అయితే వేయలేదమ్మా, దీంట్లో ఎంటర్ చేసినప్పుడు ఈ సిస్టమ్ లోపము ఏమో మాకైతే తెలియదు, మేము మరీ అంత అన్యాయంగా కనీసం అన్నా ఆ నలభై శాతం కన్నా ఎక్కువ, మరి అరవైలు డెబ్బై లేకపోయినా కొంచెమన్నా వాళ్ళ పెన్షన్ ఉండేటట్టుగా మేము వేసినామమ్మా అని చెప్తున్నారు. మరి ఎక్కడ లోపం ఉందో, ఏ సిస్టంలో లోపం ఉందో, ఏ భగవంతుడు అట్లాగా రాత రాశాడో మా దివ్యాంగులకు అర్థం కావట్లేదు. కానీ చాలా మందికి దివ్యాంగులకైతే అన్యాయమే జరిగింది ఈ సిస్టమ్ లోపం వల్ల. క్షేత్రస్థాయిలో వికలాంగుల్ని కరెక్ట్గా పరీక్ష చేయట్లేదా, డాక్టర్ గారు ఇట్లా చెప్పారు, మరి ఎవరిని నిందించాలి, ఎవరిని ఇది చేయాలి? ఆ రీఅపీల్కి వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే ఉండారు, హెల్త్ చెకప్లకి వెళ్ళిన వాళ్ళకేమో ఆ పర్సంటేజ్లు తగ్గించారు, మళ్ళీ రీఅపీల్కి వెళ్ళమంటున్నారు. ఇట్లా రకరకాలుగా దివ్యాంగులు చాలా బాధపడుతున్నారు. ఒక చోట వేస్తే ఇంకొక చోటకి వెళ్ళి రమ్మంటున్నారు, అక్కడికి వాళ్ళు వెళ్ళలేక బాధాకరంగా ఉంది వాళ్ళ సిచ్యువేషను. ఇట్లా రకరకాలుగా ఉండయి. ఒక చోటకు ఉన్నప్పుడు ఇంకో చోట వాళ్ళు ఆ టయానికి పిలిచినప్పుడు లేకపోవడం వల్ల ఏది అనేక రకాలైన కారణాలు ఉండొచ్చు, కానీ చివరాఖరికి నష్టపోతుంది మాత్రం మన దివ్యాంగులమే. ఇది మాత్రం కన్ఫర్మ్. మా దివ్యాంగులే నష్టపోతున్నాం, అవగాహన ఉండి అవగాహన లేకుండా రకరకాల కారణాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీతో ఈరోజు నేను మాట్లాడు మాట్లాడాలనుకున్న వీడియో. మేమైతే మాకు అవకాశం ఉంటే ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్క దివ్యాంగులకి ఉపాధి హామీ కింద బ్యాంక్ లింకేజ్లు, లోన్లు కావాలి అని ఖచ్చితంగా అడగాలనుకుంటున్నాం. నేనైతే అడుగుతానండి, ఖచ్చితంగా అడుగుతా, దీంట్లో డౌట్ ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళకి ఉద్యోగాలు రావాలని లేదు. బ్యాక్లాగ్ పోస్టులు ఏమన్నారు, లాస్ట్ డేట్ ఇచ్చారు కానీ ఫస్ట్ డేట్ ఇవ్వాల. చాలా కామెంట్లు దానికి కూడా, మేడం బ్యాక్లాగ్ పోస్టుల గురించి చెప్పండి మేడం అని. బ్యాక్లాగ్ పోస్టులు దాని డేటు మీరు ఈ డేట్లో అప్లై చేసుకోండి అని మాత్రం ఇవ్వలేదు తమ్ముడు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు కల్లా ఎక్కడైతే దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో అన్ని భర్తీ చేయబడును అని స్టేట్మెంట్, పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇస్తే మా కడుపు నిండుతుందా? లేదు కదా. అప్పీల్ చేసుకోండి, డేట్ ఈ డేట్కి అప్పీల్ చేసుకోమని చెప్పండి, హ్యాపీ ఫీల్ అవుతాము. ఎవరెవరు కేటగిరీ, ఏ ఏ దివ్యాంగులు ఎంతవరకు చదువుకున్నారో చదువుకు తగ్గట్టు ఉద్యోగాలు బ్యాక్లాగ్ పోస్టులు అప్లై చేసుకుంటాం. మా తలరాత తర్వాత వచ్చినా రాకపోయినా మేమంటూ ఒక ప్రయత్నం చేసుకుంటాం, మాకంటూ ఒక భరోసా ఉంటుంది కదా. ఇంకొక విషయం వచ్చేసి బస్ పాస్. బస్ పాసు కొత్త సదరం సర్టిఫికేట్ ఉంటేనే రండి అన్నారు అనుకోండి, ఖచ్చితంగా నిలదీయండి, ఎక్కడ మీకు జీవో వచ్చిందో చూపిమని చెప్పండి, ఓకేనా? పాత సదరం సర్టిఫికేట్ తీసుకెళ్ళినా బస్ పాస్ ఇచ్చేయవచ్చు. ఎప్పుడు దాకా వీళ్ళు ఇంకా జీవో పెట్టలేదు, ఫ్రీగా తిరిగేయండి ఊరు మొత్తం అని. అప్పుడు వచ్చేదాకా ఈ బస్ పాసులు మాత్రం ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది, ఓకేనా? ఈ ఫార్టీ పర్సెంట్ కొత్త సర్టిఫికెటా పాత సర్టిఫికెట్ అంటే రెండు సర్టిఫికెట్లకు ఇచ్చేయచ్చు, నో డౌట్. పాత దానికే ఇవ్వకూడదని రూల్ ఏం లేదండి. అట్ట సర్కులం ఎవ్వరు జారీ చేయలేదు. Latha Reality యూట్యూబ్ ఛానల్ ఇందు మూలంగా తెలియజేయనిదేమనగా పాత సదరం సర్టిఫికెట్లు కూడా మన బస్ పాస్కి ఎలిజిబులే. అట్లా కాదు అన్నారంటే ఎక్కడ మీకు జీవో వచ్చిందో మాకు చూపియండి అని నిలదీయండి, ఖచ్చితంగా నిలదీయండి. ప్రశ్నించే అంత వర ప్రశ్న వేసి ఖచ్చితంగా మనం ప్రశ్ని ప్రశ్నించే వరకు వాళ్ళు వారు పోండి అంటే వెళ్ళిపోతాం అనుకుంటారు. అట్లా ఏం కాదండి, ఖచ్చితంగా నిలదీయండి, ఓకేనా? ఇది మాత్రం కన్ఫాము. ఎప్పుడు దాకా మనకి ఇంకా ఫ్రీ బస్సులు వదలలేదు, చెప్పారు అంతే, అనౌన్స్మెంట్ చేశారు అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈరోజు మన లతా రియాలి రియాలిటీతో మీ మా ముచ్చట్లు అన్నమాట, కొన్ని కామెంట్లు. ఓకేనా? మరి ఈరోజు నేను ఏం చెప్పాలి, దివ్యాంగుల సేవా సమితి తిరుపతిలో జరుగుతున్న అవార్డు ఫంక్షన్కి వెళ్ళొచ్చానండి. ఆ పురస్కారానికి దానికి నన్ను కూడా ఎన్నుకున్నారు. నేను కూడా ఆ ఫంక్షన్ నుంచి వచ్చి మీతో మళ్ళా ప్రతిరోజు మాట్లాడందే నాకు నిద్ర పట్టదు. మనమంతా ఒకే ఫ్యామిలీ కదా, ఫ్యామిలీలో ఏం జరిగిందో మీతో చెప్పుకోవాలన్నమాట. నేను అర్జెంటుగా ఆ ఫం ఆ ఫంక్షన్కి వెళ్ళొచ్చాను, అవార్డు ఫంక్షన్కి నాకు అవార్డు వచ్చింది. మీ అందరి ఆశీర్వాదంతో మీరు చాలా చక్కగా నాకు సపోర్ట్ చేయడం వల్ల I'm so happy. Latha Reality YouTube ఛానల్ని ఇట్లాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా బలం, స్ట్రెంగ్త్ అనమాట. నాకు నా స్ట్రెంగ్త్ ఎవరంటే Latha Reality YouTube family members అందరూ నా స్ట్రెంగ్త్ అనమాట. కొత్తగా వచ్చే వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. Thank you.